హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కీరదోసకాయ జ్యూస్ తయారీ విధానం ఏ విధంగా చేసుకోవాలి అండ్ అదేవిధంగా దీనివల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటిదో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడైతే నేను 2 కీరదోసకాయలను అయితే తీసుకుంటున్నా. అధిక బరువును తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచే ఈ కీరదోసకాయ జ్యూస్ తయారీ విధానం ఏ విధంగా చేయాలనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వరా, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా ఇప్పుడు కీరదోసకాయలను అయితే పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తొక్క అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ తొక్క అనేది చాలా మంది అయితే పడేస్తారు, కానీ పడేయొద్దండి. ఈ తొక్క కూడా మెత్తని పేస్ట్ లాగా వేసుకొని ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఫేస్ అనేది చాలా చాలా గ్లో అయితే వస్తుంది. అందుకోసమనే కీర దోసకాయ అనేది బ్యూటీ పార్లర్లో ఇట్లా పెడుతుంటారు కదా, జ్యూస్ ఇట్లా ఏమంటారు, పేస్ట్ లాగా వేసి ఫేస్కి అయితే బాగా మసాజ్ చేసి అప్లై చేసుకుంటారు. అట్లా చేసుకోవడం వల్ల ఫేస్ అనేది మంచి గ్లోనెస్ అయితే వస్తుంది. అందుకోసమని ఈ తొక్క అయితే ఏం పడేయొద్దండి. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని నేనైతే తొక్క అయితే ఏం పడేయను, చూసా, ట్రై చేసా, ఎలా ఉంటుందో అనేది ట్రై చేసా. ఇంకా ఈ విధంగా అయితే 2 కీర దోసకాయలను అయితే శుభ్రంగా అయితే పీల్ ఆఫ్ చేసుకోవాలి. ప్రతిరోజు డైట్లో కంపల్సరీ అయితే తీసుకోవాలి కీరదోసకాయ అనేది. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి కీరదోసకాయలో. ఇందులో ఎక్కువగా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమనే కంపల్సరీ కీరదోసకాయ డైట్లో తీసుకుంటే చాలా చాలా మంచిది. అదేవిధంగా చాలా బరువు ఉన్నారనుకోండి, అధిక బరువు ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకా ఈ విధంగా అయితే రెండింటిని అయితే పీల్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ రెండింటిని అయితే మంచిగా చిన్న చిన్న ముక్కలా అయితే కట్ చేసుకోవాలి. ఇందులో విటమిన్ సి, విటమిన్ కే, అదేవిధంగా ఫైబర్ అనేది చాలా చాలా మంచిగా పుష్కలంగా అయితే ఉంటుంది. ఇందులోని నీటి శాతం అనేది 95% వరకు అయితే ఉంటుంది. ఇంకా తర్వాత ఇది తినడం వల్ల మలబద్ధకం చాలా చాలా మటుకు అయితే తగ్గుతుంది. అదేవిధంగా జీర్ణ సమస్యలు, చర్మ సమస్యలు, సన్బర్న్, ఇంకా తర్వాత మనకు ఎలర్జీలు ఉంటాయి కదా, స్కిన్ ఎలర్జీ, ఇవి మాత్రము చాలా చాలా తగ్గించడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది కీరదోస అనేది. తర్వాత మధుమేహం అంటే షుగరు, బీపీ ఉంటుంది కదా, వాళ్ళకైతే ఇది కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మూత్ర విసర్జన అంటే మూత్రం చాలా మందికి అయితే షుగర్ ఉన్న వాళ్ళకైతే బాగా తరచుగా అయితే వస్తుంటుంది కదా, ఆ సమస్యలను కూడా అయితే తగ్గిస్తుంది ఈ కీరదోసకాయ జ్యూస్ అనేది.
ఇంకా తర్వాత చిన్న చిన్న ముక్కలాగైతే కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా, తర్వాత చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చినట్లయితే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను కొంచెం మాత్రమే ఉప్పు అయితే వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక గాజు గ్లాస్ అయితే తీసుకున్నా. గాజు గ్లాసు తీసుకొని ఇప్పుడు ఇందులో అయితే పోసుకోవాలి. మనం వడైతే వడగట్టొద్దండి, వడగట్టకుండానే ఈ విధంగా అయితే ఇంకా తాగాలి. మీకు నచ్చినట్లయితే మంచిగా అంటే కూల్ కూల్గా తాగాలనుకుంటే 2-3 ఐస్ క్యూబ్స్ కూడా అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులో చక్కెర అయితే అస్సలు వేసుకోవద్దండి. చక్కెరకు బదులు బెల్లం కానీ వేసుకోవచ్చు, లేదంటే హనీ ఉంటుంది కదా తేనె కూడా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను అంటే ప్యూర్ తేనె పల్లెటూర్లలో దొరుకుతుంది కదా, ఆ తేనె అయితే వేసుకుంటున్నా ఒక స్పూను. మీ దగ్గర లేకుంటే షాప్లో కొన్న హనీ ఉంటుంది కదా తేనె, బయట సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది కదా, అది కూడా అయితే వేసుకోవచ్చు. కానీ చక్కెర మాత్రం అస్సలు వేసుకోవద్దండి, అదే హెల్త్కి అంత మంచిది కాదు. అందుకోసమని చక్కెర అసలు వేసుకోవద్దు. ఒకవేళ హనీ లేకుంటే బెల్లం అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా తేనె కలుపుకొని ఒక స్పూన్ ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఇంతేనండి. మళ్ళీ ఈ జ్యూస్ తాగడం వల్ల చాలా చాలా హెల్త్ సమస్యలు అయితే తగ్గుతాయి. ఇంతకు ముందుకు మన అమ్మమ్మలు నాయనమ్మలు అయితే ఈ కీర దోసకాయ అనేది నైట్ పూట తినొద్దని చెప్తుండ్రి. ఎందుకు అని అంటే నైట్ పూట తింటే అంత ఈజీగా అయితే అరగదు. ఎందుకు అంటే ఇందులో కీర దోసకాయలో పీచు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది పీచు పదార్థం కాబట్టి అరగడానికి చాలా చాలా టైం పడుతుంది. ఇది ఒకవేళ నైట్ పూట తిన్నారనుకోండి, నిద్ర సమస్యలు వస్తుంటాయి, కడుపు ఉబ్బినట్లు ఉంటుంది, ఇంకా అసలు నిద్ర అయితే అస్సలు పట్టదు. అందుకోసమనే నైట్ పూట తినొద్దని మన పెద్దలు అయితే చెప్తారు కదా, అదైతే కరెక్టే. ఒకవేళ తిన్నట్లయితే ఒక 2-3 గంటల ముందు కీరదోసకాయను తిని తర్వాత నైట్ పూట డిన్నర్ అయితే చేసేయాలి. అట్లయితేనే మంచిగా జీర్ణం అయితే అవుతుంది. అందుకోసమనే నైట్ పూట తినొద్దు, మధ్యాహ్నం పూటనే తినాలి అని అంటుంటారు కదా. ఓకేనండి, కీరదోసకాయ జ్యూస్ ఏ విధంగా చేయాలనేది చూస్తుండగా వీడియో నచ్చితే చిన్న లైక్.